ప్రకృతి సహసిద్ధమైన మొక్కలు నాటడం అనేది ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా గుర్తించాలని భాజపా నేతలు కరణంరెడ్డి నరసింహారావు, దీనంకొండ కృష్ణంరాజు అన్నారు. జీవీఎంసీ 88వ వార్డు దువ్వాడ సెక్టార్ 1లో నూతనంగా నిర్మిస్తున్న శివాలయ ప్రాంగణంలో అమ్మ పేరుతో మొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామ కమిటీతో కలిసి భాజపా నేతలు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ ప్రధాని ఇచ్చిన పిలుపుతో దేశవ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమాలు విస్తృతంగా జరుగుతున్నాయని చెప్పారు. అనేక పరిశ్రమలలో ముడిపడి ఉన్న విశాఖ మహానగరంలో కాలుష్య బారిన పడకుండా ఉండేందుకు ఇంటా బయట విరివిగా మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంపొందించాలని సూచించారు.
నమస్కారం అండి. మన గౌరవ దేశ ప్రధానమంత్రి వారు శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గాజువాక అసెంబ్లీ నియోజకవర్గం 88వ వార్డు దువ్వాడ సెక్టర్ 1 ఆలయ ప్రాంగణంలో మండల అధ్యక్షులు శ్రీ అశోక్ చేబ్రోలు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గ్రామ కమిటీ పెద్దలు రామారావు గారు, మిగతా కమిటీ సభ్యులు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మరి గతంలోనూ కూడా పర్యావరణ పరిరక్షించాలని చెబుతూ అమ్మ పేరుతో ఒక మొక్క నాటాలి. ఎందుకంటే అమ్మ అంటే మనకి సెంటిమెంట్, మనకి జన్మనిచ్చేది తల్లే కాబట్టి అమ్మ పేరుతో మొక్క నాటితే దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత కూడా మన అందరిపైన ఉంటుంది. మీకు చూస్తున్నాం, ఆలయ ప్రాంగణంలో చాలా చక్కగా ఆక్సిజన్ ఇచ్చే వేప, అదేవిధంగా కాము, నేరేడు ఇలాంటి చెట్లు వేయడం ద్వారా మనకి ఆక్సిజన్ బాగా వస్తుంది. కరోనా సమయంలో ఆక్సిజన్ లేక ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. మనకి ఇండస్ట్రియల్ ఏరియా, మన గాజువాక ప్రాంతం ఎక్కువగా పారిశ్రామిక ప్రాంతం కాబట్టి పరిశ్రమలు చాలా ఉంటాయి. దానివల్ల పొల్యూషన్ విపరీతంగా వస్తుంది. దాన్ని తట్టుకోవాలంటే ఖచ్చితంగా మనం చెట్లు ఎక్కువగా నాటాలి. ఎండాకాలంలో చూసాము, 42 నుంచి 46 డిగ్రీల వరకు వేడి చాలా విపరీతంగా ఉంది. అవన్నీ తగ్గాలంటే ఖచ్చితంగా వాతావరణ సమతుల్యత పాటించాలంటే మనం మొక్కలు నాటాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. మరి ఈరోజు వర్షం పడుతున్నా సరే అందరూ కూడా తమ విలువైన సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా దేనకొండ కృష్ణరాజు గారు, అదేవిధంగా భువనేశ్వరి దేవి గారు, దాసు గారు పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా దువ్వాడ సెక్టర్ 1లో వడ్లపూడి మండల అధ్యక్షులు చేబ్రోలు అశోక్ గారి ఆధ్వర్యంలో, మరియు అలాగే దువ్వాడ సెక్టర్ 1 కమిటీ రామారావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేసిన కేఎన్ఆర్ గారికి, అలాగే భువనేశ్వర్ గారికి ఈరోజు ఫాదర్స్ డే శుభాకాంక్షలు అందరికీ.
తల్లి పేరుతో ఏదైతే మొక్క నాటాలని చెప్పి భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలిపించారో ఆ పిలుపు మంచి స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా అన్ని ప్రాంగణాల్లో గవర్నమెంట్ ఏదైతే ఉన్నాయో గవర్నమెంట్ ప్రాంగణాల్లో ప్రైవేట్గా మహిళలు అందరూ కూడా గృహ నివాసితులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో అత్యధికంగా పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఎందుకంటే పర్యావరణం పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈరోజు పర్యావరణ సమతుల్యత దెబ్బతిని ఈ యొక్క కంపెనీస్ వల్ల రేడియేషన్ వచ్చి చాలా ఇబ్బందులు మనం గురవుతున్నాం. ప్రతి ఒక్కరూ మొక్క నాటినట్లయితే రాబోయే రోజుల్లో మనకి మంచిగా ఉంటుంది. ఆ దిశగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ చాలా మంచి పరిణామం ఈరోజు ఏదైతే దేవాలయం ప్రాంగణంలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టిన మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి కేఎన్ఆర్ గారికి, రాజు గారికి, అలాగే మా సంఘ సభ్యులకి, గ్రామ కమిటీ వారికి, మహిళలకి, అలాగే పత్రికా విలేకరులందరికీ నా యొక్క నమస్సుమాంజలి. ఈరోజు ఈ చక్కని కార్యక్రమాన్ని మాకు ఏర్పాటు చేసి చెప్పడానికి వచ్చినటువంటి కేఎన్ఆర్ గారి గ్రూప్కి ప్రత్యేక వందనాలు. ఎందుకంటే మన గుడి ప్రాంగణంలో మంచి మొక్కలు తీసుకొచ్చి వాళ్ళే ఇచ్చారు, వాళ్ళే నాటమని చెప్పి మాకు ప్రోత్సహించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
ముందుగా అందరికీ ఫాదర్స్ డే శుభాకాంక్షలు. వేళ మన ప్రీతమ నాయకులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు అమ్మ పేరు మీద మొక్క నాటడం కార్యక్రమంలో భాగంగా ఈవేళ మన దువ్వాడ సెక్టర్ 1 గ్రామంలో మరి గ్రామ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ తనుబుద్ధి రామారావు గారి ఆధ్వర్యంలో అతి వైభవంగా ఈరోజు మొక్క నాటే కార్యక్రమం అనేది జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి ఇచ్చే సూచన ఏంటంటే తమ తమ తల్లుల పేర్ల మీద ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే వాళ్ళ ఇంటి దగ్గర ప్రతి ఒక్కరూ కూడా ఒక్కొక్క మొక్క నాటాల్సిందిగా ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీ కేఎన్ఆర్ గారికి మరియు కృష్ణరాజు గారికి, భువనేశ్వర్ గారికి మరియు సభ్యులకు గ్రామ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.